హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక పాత ఇంటికి సీలింగ్ గురించి తెలుసుకుందాం. అదేవిధంగా ఒక పాత ఇంటికి మనం ఈ విధంగా ఈ డిజైన్ ప్రకారం పట్టీలు కొట్టినాం. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ మనకు వైరింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది ఎందుకంటే డిజైన్ ప్రకారమే మనం లైన్ డోర్ తోటి మార్కింగ్ ఇచ్చుకున్నాం. ఇది వచ్చేసి మనకు హాల్. చూడండి ఫ్రెండ్స్, మనకు రెండు ఫ్యాన్లు ఒక జూమర్ పాయింట్ వస్తుంది. ఆల్రెడీ ఈ సీలింగ్ కంప్లీట్ అయిన తర్వాత మీకు నెక్స్ట్ వీడియో చూపెడతా. అదేవిధంగా ఇది మనకు ఒక బెడ్రూమ్. ఈ విధంగా ఫ్రెండ్స్, ఈ బెడ్రూమ్లో కూడా డిజైన్ ప్రకారం మనం పట్టీలు కొట్టినాం. చూడండి, మనకు వచ్చేసి ఈ బెడ్రూమ్లో ప్లెయిన్గా పట్టీలు కొట్టినాం ఫ్రెండ్స్. అదేవిధంగా ఇది మనకు 12 mm షీటు, పిఓపిలో 12 mm షీట్. మీరు కూడా సీలింగ్ చేయించుకోవాలనుకుంటే పిఓపి 12 mm షీట్ వాడండి. ఎందుకంటే 12 mm షీట్ వేసుకుంటే కొంచెం మాకు థిక్నెస్ మంచిగా ఉంటుంది, లైఫ్ కూడా మంచిగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు సీలింగ్ గురించి ఎలాంటి మీకు ఏ విధంగా ఎలాంటి ఏమైనా డౌట్ ఉంటే మాకు కాల్ చేయొచ్చు, అదేవిధంగా కామెంట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఒకవేళ మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు సీలింగ్ గురించి అయినా కానీ, పెయింటింగ్ గురించి అయినా కానీ, దేని గురించి అయినా కానీ మాకు కాల్ చేయొచ్చు. చూసారా ఫ్రెండ్స్, మీరు కూడా పాత ఇంటికి కూడా సీలింగ్ చేసుకోవచ్చు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మరికొందరికి షేర్ చేయండి.